Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న పాఠ్యం ఏంటంటే పౌలు గారు రాసిన ఫిలోమేనుకు రాసిన పత్రిక అన్నమాట. ఒకటే అధ్యాయం, అందులో 25 వచనాలు ఉన్నాయన్నమాట. ఆ గ్రంథం ద్వారా మనం నేర్చుకునే అంశాలు చాలా ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే దేవుడు ఎంతగా వాళ్ళని పౌలు చేత ప్రేరేపించబడి తన సాటి అయిన వారికి ఏ విధంగా ఉత్తరం రాసి ఉన్నాడో మనం ఈ గ్రంథంలో క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలు సహోదరుడైన తిమోతియును నా ప్రియుడైన జతపనివాడైన ఫిలేమోనుకు తన సహోదరుడైన అపియకును తోటి యోధుడైన అర్కిప్పునకును నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయునది. తన తండ్రివైన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు నీ ఎడల సమస్త పరిశుద్ధుల ఎడల నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ అందునున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన ఇతరులకు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావాలనియు వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధులు హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలిగెను. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుచున్న క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగినను వృద్ధులను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకుంటున్నాను. మరి మంచిదనియు కొన్ని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఓనేసియు కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడై గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను. నేను సువార్త కొరకు బంధకములో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచర్య చేయు నిమిత్తము నా యొద్దన అతనికి నుంచుకొనవలెనని నీ ఇంటికి గాని నీ ఉపకారమునకు బలవంతము చేతనైనట్లు నేను స్వేచ్ఛపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమీయూ చేయుటకు నాకిష్టము లేదు. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువవాడుగా ప్రియ సహోదరుడుగాను విశేషము నాకును శరీర విషయము ప్రభు విషయమును మరి విశేషముగా నీకును నీ ప్రియ సహోదరుడుగా నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. కాబట్టి నీవు నన్ను నీతో పాలివాణిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్లు అతనిని చేర్చుకొనుము. అతడు నీకు ఏ నష్టమైనను కలగజేయని ఎడల, నీకు ఏమైనా రుణమున్న ఎడల అది నా లెక్కలో చేర్చుము. పౌలునైన నేను నా స్వహస్తాలతో ఈ మాట వ్రాయుచున్నాను. అది నేనే తీర్పును అయి ఉన్నాను. నీ ఆత్మ విషయములలో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పినేలా? అవునా సహోదరుడా, ప్రభునందు నీ వలన నాకు ఆనందము కలగనిమ్ము. క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలగజేయము. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు వ్రాయుచున్నాను. అంతేకాదు, నీ ప్రార్థన వల్ల మామూలుగా నేను నీకు అనుగ్రహింపబడుదును నిరీక్షించుచున్నాను గనక నా నిమిత్తము బస సిద్ధ చేయుము. క్రీస్తు యేసునందు నాతోటి ఖైదీవైన ఎఫ్రఫా, నా జత పనివారైన మార్కు, ఆర్కిసార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడైయుండునుగాక. ఆమేన్. యేసు ప్రభుకే పౌలు గారైతే ఖైదీ అయిపోయి ఉన్నాడంట. ఈ యొక్క మాటల్లో మనం అర్థం చేసుకోగలం. అట్లాగనే ఫిలోమెనుకు సంఘమునకు పౌలు గారు రాసిన ఉత్తరమే ఈ రోజున మన బైబిల్ గ్రంథంలో ఇది దేవుడు మన కొరకు ముద్రించి ఉన్నారన్నమాట. ఇందులో ప్రేమను గూర్చి మనం చూస్తున్నాము. అట్లాగనే కృతజ్ఞత స్తుతుల గురించి కూడా మనం చూస్తున్నాం అన్నమాట. వారి యొక్క విశ్వాసమును బట్టి, దేవుడి పట్ల వారుకున్న ప్రేమను బట్టి విశ్వాసము, ప్రేమ కూడా మనం ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తున్నాం అన్నమాట. అట్లాగనే కాక ప్రార్థన ఏ విధంగా వారు ఉన్నారో అది కూడా మనం చూడగలం. అట్లాగనే తన యొక్క తోటి సహోదరులకు వందనములు ఏ విధంగా చెప్పుకుంటున్నారో కూడా మార్కును కానీ, ఆర్కసార్కు కానీ, దేమాను కానీ, లోకా కానీ వారి తోటి సహోదరులకు వారు ఎల్లప్పుడూ కూడా వందనములను చెప్పుకుంటూ కూడా ఉన్నట్లు మనం చూస్తున్నాం అన్నమాట ఈ గ్రంథములో. సరేనా పిల్లలు?
వీరందరినీ దేవుడు మనకు మాదిరిగా ఎలా ఉంచి ఉన్నాడో మనము కూడా మన సహోదర సహోదరుల పట్ల ఎల్లప్పుడూ కూడా వందనములు చెప్పుకుంటూ మనము కూడా కృతజ్ఞతాస్తుతులు దేవుడికి చెల్లిస్తూ మనం ఉండి ఉండాలన్నమాట. ఈ లేఖనంలో నాకు అర్థమైన భావం అయితే అదనమాట. దేవుడు మీకు కూడా అట్టి బయలుపాటునిచ్చునుగాక. అట్లాగనే మనము ఏంటంటే పౌలు గారు తన తిమోతితో కానీ ప్రతి వారితో ఏ విధంగా వందనములు చెప్పుకుంటూ వారికి శుభమని చెప్పుకుంటూ మనం దీంట్లో నేర్చుకోగలం అన్నమాట. అట్లాగనే మన బైబిల్ గ్రంథములో ఎక్కువ లేఖనములు రాసినట్లు మనం పౌలు గారిని చూస్తాము. ఎందుకంటే అతను ఒక్కొక్క సంఘమునకు ఒక్కొక్క సంఘమునకు ఒక్కొక్క సంఘమునకు వందనములను చెప్పుకుంటూ ఆయన రాసిన ఉత్తరములే ఈ యొక్క ఒక్కొక్క అధ్యాయములు అన్నమాట. ఒక్కొక్క ఇది అన్నమాట మనం చూడగలం. అతని అనుభవాలు, అతను ఏ విధంగా కృతజ్ఞతలు కలిగి దేవుడికి అట్లాగే తన చుట్టూ ఉన్న జనులకి ఏ విధంగా నమ్మకంగా జీవించి ఉన్నాడో ఈ పౌలు గారి జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలైతే చాలా చాలా ఉన్నాయన్నమాట. రాబోతున్న ఎపిసోడ్లో కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుందాం. సరేనా పిల్లలు? God bless you, all of you. God bless you.